ఈ కేసును సెంట్రల్ బ్యూరో ఆఫ్ ఇన్వెస్టిగేషన్ కి అప్పగించడం సముచితము.
ఆదివారం అర్ధరాత్రి వరకు జరిగిన telangana assembly సమావేశాల్లో అధికార ప్రతిపక్షాల మధ్య వాడివేడి చర్చల తర్వాత కాళేశ్వరంపై విచారణని సీబీఐకి అప్పగిస్తున్నట్లు ప్రకటించింది
కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
అధికార కాంగ్రెస్ పార్టీ. అయితే CM revanth reddy ఈ నిర్ణయం తీసుకోవడం వెనక భారీ మాస్టర్ ప్లాన్ ఉందనే కామెంట్స్ వినిపిస్తున్నాయి. కాళేశ్వరంలో అవకతవకలు జరిగినట్లు retired justice P C Ghosh committee ఇచ్చిన రిపోర్టుపై అసెంబ్లీ వేదికగా అధికార ప్రతిపక్షాల మధ్య చిన్న సైజు యుద్ధమై జరిగింది. ఆరోపణలు ప్రత్యారోపణలతో అసెంబ్లీ దద్దరిల్లింది. అయితే చివర్లో ఈ కేసును సెంట్రల్ బ్యూరో ఆఫ్ ఇన్వెస్టిగేషన్కు అప్పగిస్తున్నట్లు సీఎం ప్రకటించి బీఆర్ఎస్కి పెద్ద షాక్ ఇచ్చారు. ఇదిలా ఉంటే కేసీఆర్ను అరెస్టు చేసేందుకే కాళేశ్వరం ప్రాజెక్టులో అవినీతి జరిగిందంటూ కేసు పెట్టారని ఒక పక్క బీఆర్ఎస్ ఆరోపిస్తున్న విషయం తెలిసిందే. ఇది గమనించబట్టే ఒకవేళ ఈ కేసులో కేసీఆర్ అరెస్ట్ అయితే
కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
ప్రభుత్వం కక్షపూరితంగా అరెస్టు చేయించిందనే ఆరోపణలు రాకుండా ఉండాలని రేవంత్ సర్కార్ ఈ నిర్ణయం తీసుకుని ఉండొచ్చని అంటున్నారు కొంతమంది పొలిటికల్ ఎక్స్పర్ట్స్.
సంస్థలు పిఎఫ్సి, ఆర్ఈసి వంటి ఆర్థిక సంస్థలు పాల్పంచుకున్నందున ఈ కేసును అధ్యక్ష ఈ కేసును సెంట్రల్ బ్యూరో ఆఫ్ ఇన్వెస్టిగేషన్ కి అప్పగించడం సముచితము. అందుకే ఈ కేసు దర్యాప్తును సెంట్రల్ బ్యూరో ఆఫ్ ఇన్వెస్టిగేషన్ కు అప్పగించడానికి సభ నిర్ణయం తీసుకుంటున్నది తమ అనుమతితో అధ్యక్ష. Entire report is here. Now my government is table this report. We are asking your suggestions, not your decision. If you wanted to suggest, you can suggest. If you are not going to suggest also, we don't mind. Government is going to take a decision on this report. We will take a stringent action against all these corrupt people. I am going to take a decision. I am here to take a decision. I am not here to sitting just like that. I am the leader of the house. I know how to run the house. I know how to take a decisions in appropriate time. Thank you, Akbar Saab.